హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇవాల్టి వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. మరి ఎక్కడా కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే ఈరోజు మనం హెయిర్ ఫాల్, జుట్టు రాలటం తగ్గించి హెయిర్ హెల్దీగా గ్రో అవ్వడానికి, ఉన్న హెయిర్ రాలకుండా ఉండటానికి ఒక మంచి జెల్ని అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. పది పది నిమిషాల్లో ఈ జెల్ని మనం రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ యూజ్లోనే మనకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఈ జెల్ని అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్తో తయారు చేసుకుంటారు. ఇంకా ఎలా తయారు చేయాలనేది చూడండి. ఫస్ట్ అయితే మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఐదు స్పూన్ల వరకు అవిసె గింజలను అయితే మనం తీసుకున్నాం. ఇందులోకి ఇప్పుడు టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలండి. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ జల్ ఈ అవిసె గింజలు అనేవి మనకి అన్నం ఎలా ఉడుకుతుందో ఆ గంజిలాగా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా నేను స్పూన్తో చూపిస్తున్నాను చూడండి. లిక్విడ్ అనేది ఇంకొంచెం జల్లాగా ఫామ్ అవ్వాలి. పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఈ జెల్ అనేది. ఈ అవిసె గింజలు మనకి మార్కెట్లో అనేది దొరుకుతుంది. ఇలా పెద్ద హెయిర్కి అయితే ఆరు స్పూన్లు ఐదు స్పూన్లు అయితే వేసుకోవచ్చండి. చిన్న హెయిర్ వాళ్ళకి టూ స్పూన్లు వేసుకొని గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని ఇలా జెల్ అనేది మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అసలు హెయిర్ అనేది ఫస్ట్ రిజల్ట్లోనే మనకి అసలు రాలడం అనేది తగ్గిపోతుందండి. ఇప్పుడు చూసారుగా, జెల్ అనేది ఇలా ఫామ్ అయిపోయింది. నేను స్టవ్ అయితే బంద్ చేశాను. ఇలాగ జల్లాగా మనకి రావాలి. ఈ జెల్ అనేది మనకి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే స్టెయిన్ చేసుకోవాలండి. చల్లగా అయిపోతే ఒక జల్లా గడ్డులాగా అయిపోద్ది అనమాట. నేను ఇక్కడ ట్రీ స్టైనర్తో చూపిస్తున్నాను చూడండి. అందులోకి వేసి ఒక స్పూన్తో అంటే లైట్గా పడుతుంది. ఇలా స్పూన్తో అంటా ఉంటే ఆ జల్లి అనేది మనకి వస్తుందండి. నేను ఇంకో వే కూడా చూపిస్తాను. ఒక క్లాత్లో వేసుకొని మనం వేడిగా ఉన్నప్పుడు ఒక క్లాత్లో కూడా ఆ జెల్ అనేది వేసుకొని మనం గట్టిగా చేతులతో ప్రెస్ చేయాలండి. ఇక్కడ మన చేతులు అనేవి కాలుతాయండి, కొంచెం జాగ్రత్తగా వేడిగా ఉన్నప్పుడే ఇలాగా మనం గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ జెల్ అనేది ఎంత క్లియర్గా కనిపిస్తుందో కదా. ఇలా క్లాత్లో వేసుకోవడమే నాకు ఈజీ అనిపించింది, కానీ చేతులు అనేవి కాలుతాయండి. జాగ్రత్తగా మనం ఇలా జెల్ అనేది వేడి మీదనే తీసుకోవాలి, చల్లారితే రాదండి.
ఇలా వచ్చిన జెల్ని మనం చక్కగా హెయిర్కి అప్లై చేసుకోవాలండి. ఇలా అయితే నేను జెల్ని తీసుకున్నానండి. మొత్తం చూస్తున్నారు కదా, ఇక్కడ స్పూన్తో చూపిస్తున్నాను చూడండి. మనకి జెల్ అనేది ఇలా ఉండాలండి. ఇక జెల్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం హెడ్కి అయితే పెట్టుకుందాం. రూట్స్ నుండి టిప్స్ వరకు చక్కగా మసాజ్ చేసుకుంటూ మనం హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను చేత్తో కూడా పట్టి చూపిస్తాను చూడండి. అలాగ మనకి జెల్ అనేది ఉంటుంది. ఇక ఇప్పుడు హెయిర్కి అయితే అప్లై చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం స్కాల్ప్లో రూట్స్ దగ్గర అక్కడ నుంచి స్టార్ట్ చేసి మనం టిప్స్ వరకు మసాజ్ చేసుకుంటూ ఆ జెల్ని మనం పెట్టుకోవాలండి. ఇలా హెయిర్కి పెట్టుకున్న వన్ అవర్కి హెడ్ బాత్ చేసేయాలండి. ఒక వన్ అవర్ అయితే సరిపోతుంది. మీకు ఎక్కువ టైం ఉంటే టూ అవర్స్ అయినా పెట్టుకోవచ్చు. మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. మనకి హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. ఇంకా డాండ్రఫ్ కూడా తగ్గుతుందండి. ఇంకా డల్నెస్ అనేది కూడా తగ్గిస్తుంది. ఇందులో విటమిన్ ఈ అనేది ఉంటుందండి. మనం ఈ జెల్లో కొబ్బరి నూనె వేసుకొనైనా రాసుకోవచ్చండి. కొబ్బరి నూనె వేయటం వల్ల హెయిర్ డ్రై అవ్వకుండా ఉంటుంది. చూసారా, ఇక్కడ నేను హెడ్ బాత్ చేశాను. హెయిర్ అనేది చాలా షైనీగా ఉంది కదా. అలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ఆ జెల్ని అప్లై చేసుకునేటప్పుడు అందులో మనం కొబ్బరి నూనె కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొబ్బరి నూనె యాడ్ చేయడం వల్ల మనకి హెయిర్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. విటమిన్ ఈ కలిపితే కలపొచ్చండి. అందులోనే అసలు అయితే విటమిన్ ఈ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, నా హెయిర్ అనేది ఇలా హెల్దీగా గ్రో అవుతుందండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఇలాగా రెడీ చేసుకోండి. జెల్ అనేది పదే పది నిమిషాల్లో ఇలా రెడీ చేసుకొని మనం హెయిర్ని హెల్దీగా ఉంచుకోవచ్చండి. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.